ప్రతి ఒక్కడి ఆలోచన ఒకటే మల్లేష్ అన్న, సొంతంగా ఎదగడం, సొంతంగా సంపాదించడం, తర్వాత ఎవరికి వారు ఓనర్గా ఫీల్ కావడం. లాభం లేకపోయినా నష్టం వస్తున్నా కూడా ఏ రోజుకు ఆ రోజు నిలబడేటటువంటి శక్తి ఇచ్చేది ఈ యొక్క dairy farm business. కేవలం ఒకప్పుడు రైతులు చేసే బిజినెస్ను ఈనాడు సాఫ్ట్వేర్స్ చేస్తున్నారు, మరి ఎన్ఆర్ఐ చేస్తున్నారు, దుబాయ్, కువైట్.
raithu సోదరులకు నమస్తే, నా పేరు మల్లేష్, మీరు చూస్తున్నది mallesh adla youtube channel. మనకు ఆవుల్లో కావచ్చు, గేదెల్లో కావచ్చు మంచి కంటెంట్ ఇవ్వడానికి ప్రయత్నం చేస్తున్నాం. దానికోసం మీరు చేయవలసిందంతా కేవలం మన యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ బెల్ ఐకాన్ను మీరు ఆన్ చేసి పెట్టుకుంటే నేను నెక్స్ట్ చేసే వీడియో మీకు నోటిఫికేషన్కి వస్తుంది. వీడియోలో కంటెంట్ ఉంటే మాత్రం వేరే వాళ్ళకు షేర్ చేసి ఒక లైక్ చేసే ప్రయత్నం చేయండి. మన ఛానల్కి ఎవరైనా సపోర్ట్ చేయాలనుకుంటే అక్కడ జాయిన్ బటన్ దగ్గరకు వచ్చి జాయిన్ అయితే కూడా మన ఛానల్కు ఎంతో కొంత సపోర్ట్ చేసినట్టుంటుంది. ఖచ్చితంగా సపోర్ట్ చేయాలని కాదు, కంటెంట్ నచ్చితేనే సపోర్ట్ చేయండి. నమస్తే Chandra Reddy గారు, ఒకసారి మీ గురించి పరిచయం చేసుకో.
నమస్తే మల్లేష్ అన్న. mallesh adla ఛానల్ చూస్తున్న ప్రేక్షకులు కానివ్వండి, సబ్స్క్రైబర్స్, మరి రైతులందరికీ నా యొక్క నమస్కారాలు. నా పేరు మల్రెడ్డి Chandra Reddy. దాదాపు 15 సంవత్సరాల నుంచి ఫీల్డ్లో ఉన్నాను. ఒక 13 సంవత్సరాల నుంచి నా సొంతంగా dairy farm నడుపుతున్నాను, మీ అందరికీ తెలిసిన విషయమే. దాని తర్వాత ఆ dairy farm లో జరిగినటువంటి అనేక రకమైన సంఘటనలు, అనేక రకమైన పరిస్థితులు నన్ను ఇటువైపు మళ్లించాయి. మేము దాదాపు ఈ country side farm start చేసి ఒక 6 నెలలు పూర్తవుతుంది. ఈ 6 నెలలలో మాకు చాలా అనుభవాలు, ఎన్నో రకమైన సంఘటనలు. అంటే ఒకసారి మనం అనుకుంటాం కదా మల్లేష్ అన్న, ఒక మనిషి ఒక ఇంటిని వదిలి బయటికి వెళ్తే ఈ సమాజంలో రకరకాల ఉద్యోగాల పేరుతోనో బిజినెస్ల పేరుతోనో యువత బయటకు వస్తున్నారు, ఎన్నో రకాల జాబ్స్ చేస్తున్నారు. నాకు అన్నిటికన్నా అసలు ఆలోచింపజేసిన విషయం ఏంటంటే, మన రెండు రాష్ట్రాల్లో నేను ముఖ్యంగా గమనించింది dairy farm ఎక్కడ విన్నా కూడా ఎవరితో కాదన్నా కేవలం ఒకప్పుడు రైతులు చేసే బిజినెస్ను ఈనాడు సాఫ్ట్వేర్స్ చేస్తున్నారు, మరి ఎన్ఆర్ఐ చేస్తున్నారు, దుబాయ్, కువైట్. మీకు చెప్తే నమ్మరు, ఇప్పటికే నాకు 2 కంట్రీస్ నుంచి విపరీతంగా కాల్స్ వస్తున్నాయి. దుబాయ్ నుంచి ఒక raithu, ఒక అతనైతే నాకు వీడియో కాల్ పెట్టాడు. పాపం వీడియో కాల్లో కూడా చాలా బాధపడ్డాడు ఆయన పరిస్థితులు, మన యొక్క తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో ఉన్న పరిస్థితులు చూసి. ఎందుకంటే మేమందరం ఉపాధి లేక ఈనాడు విదేశాలకు పోయి సంపాదిస్తున్నాము, కానీ నిజంగా చెప్పాలంటే మేము బయట దేశాల్లో చేసే పని తలుచుకుంటే మాకు సిగ్గేస్తుంది. అదే పని మీ వీడియో చూసిన ద్వారా అసలు ఎందుకు మేము ఇవి చూడలేకపోయామని బాధపడ్డ వాళ్ళు చాలామంది ఉన్నారు. కాబట్టి మీ ఛానల్కు మరి చూస్తున్నటువంటి ప్రేక్షకులకు ఇంకో విషయం చెప్పాలి. ఈ 6 నెలల్లో మేము సాధించింది ఏంది, లాభమా నష్టమా మల్లేష్ అని అడిగాడు. మేము లాభము నష్టం కంటే మల్లేష్ అన్న సాటిస్ఫాక్షన్ ఉన్నాం. లాభం చూడండి, ఏ బిజినెస్లో అయినా లాభం వస్తుంది, లాభం లేకపోతే ఎవరు చేయరనేది బయట వాళ్ళు అనుకునేటువంటి విషయం. కానీ లాభం లేకపోయినా నష్టం వస్తున్నా కూడా ఏ రోజుకు ఆ రోజు నిలబడేటటువంటి శక్తి ఇచ్చేది ఈ యొక్క dairy farm business. ఎందుకు చెప్తున్నానంటే నా ప్రత్యేకంగా నా జీవితంలో అనుభవం ఇది. నేను 16 సంవత్సరాల విషయంలో 3 సార్లు dairy తీసేయాలనుకున్నా. లాభం వస్తే ఎవరు తీయరు కదన్నా. ఎందుకు అనుకున్నా అంటే ఈ dairy అట్లా క్రియేట్ చేస్తుంది మనల్ని. అంటే ఇది లైవ్ బిజినెస్ కాబట్టి ప్రతి రైతుకు ఇది ఎప్పుడప్పుడు అనుభవం వస్తుంది, కానీ raithu నిరాశ పడుతున్నాడు. కాబట్టి నాకు చెప్పేవాళ్ళు లేనప్పుడు ఇప్పుడు నేను మీ అందరికి చెప్తున్నాను, ఇలా dairy farm పెట్టి మీరు ఒకటే బిజినెస్లో కనుక కేవలం 5 సంవత్సరాల నుంచి ఉన్నారు అంటే 5 సంవత్సరాలు నిలబడండి. ఇంతకుముందు నేను 3 సంవత్సరాలు ఉంటే చాలు బ్రేక్అవుట్ వస్తుంది అని చెప్పిన, బ్రేక్ ఈవెన్ వస్తుంది. కానీ 5 సంవత్సరాలు నిలబడ్డాడు అంటే raithu కష్ట నష్టాలు తెలుస్తాయి. ఆ తర్వాత ఎవరు చెప్పాల్సిన పని లేదు, నాలాంటి సలహాలు కూడా అవసరం లేదు, అతనే లాభాల్లోకి వెళ్ళేటట్టు బిజినెస్ చేయొచ్చు. ఈరోజు నేను అనుకున్నది సాధించడానికి నాకు 13 సంవత్సరాలు పట్టింది. మరి ఈరోజు ఇన్స్టంట్గా రావాలి అంటే ఎవరికి రాదు ఇది. కాబట్టి రైతులందరూ ఆలోచించేది ఏంటంటే dairy ఫామ్లోకి రండి, వచ్చినప్పుడు కూడా ఎవరేం చెప్తున్నారు, అనుభవాలు ఏంటి, ఇలాంటి వీడియోలు చూసైనా కొంచెం నేర్చుకోండి. కాదు అనుకుంటే దీనికి రిలేటెడ్గా ఒక 100 బిజినెస్లు ఉన్నాయన్న ఈరోజు చేసుకోవచ్చు. కానీ ఏదైతే మనకు నచ్చిందో ఆ ఫీల్డ్లోకి పోయి చేయడం అనేది సంతృప్తినిస్తుంది. కాబట్టి చాలామంది ఏమంటారు, నాకు ఎంత జీతం వస్తుంది, సాఫ్ట్వేర్స్ వచ్చారు మొన్న, మేము ఆశ్చర్యపోయాం, 1,00,000 రూపాయలు జీతం వస్తుంది నెలకి, కానీ నేను dairy farm పెట్టాలనుకుంటున్నా. అంటే కొందరికి కొన్ని లక్ష్యాలు మిగిలిపోతాయి, రైతుకు కానివ్వండి, నార్మల్గా ఆలోచించే వ్యక్తికి కానివ్వండి. అవి పూర్తి చేసుకోవడానికి ఆయన మరి వచ్చే ఫీల్డ్ ఎంచుకున్నప్పుడు తప్పేం కాదు, కానీ తెలుసుకొని రావాలనేది నా ఉద్దేశం. ఇలాంటి ఆలోచనలో పుట్టిందే మా యొక్క country side farm.
Sir, మరి మీరు 16 సంవత్సరాలుగా dairy farm నిర్వహించడం వేరు, ఈ 6-7 నెలలుగా ఇక్కడ మీరు రైతులను ప్రత్యక్షంగా కలవడం, మాట్లాడడం, వాళ్ళ విషయాలు తెలుసుకోవడం, వాళ్ళకు సలహాలు సూచనలు, చాలామంది తెలియక కొన్ని మిస్టేకులు చేస్తుంటారు.
అవునండి,
అట్లా ఏమన్నా జరిగిన సందర్భాలు ఏమన్నా ఉన్నాయా సార్?
చాలా జరిగినాయి మలేషన. ప్రతి నెలలో నెలకి నెలకి కొత్త రకమైనటువంటి విషయాలు చాలా నేర్చుకున్నాను నేను. నిజంగా ఈ పాయింట్ నాకు ఇప్పుడు ఎందుకు గుర్తొస్తుంది అంటే, మీరు అడిగినప్పుడు చిన్నప్పుడు మనం చదువుకునే వాళ్ళం, అంటే 1వ తరగతి 2వ తరగతి చదువుకుంటూ పోతే ఇంకొకటోది అవసరం ఉండదేమో అని అనుకుంటాం. 5కి వెళ్ళిన తర్వాత 4 అవసరం ఉండదేమో అనుకుంటాం, ఇంటర్కి వెళ్ళిన తర్వాత 10 అవసరం లేదు అనుకుంటాం. కానీ ప్రతి మనిషి నిజంగా చెప్పాలంటే జీవితం మొత్తం చదువుకునేటువంటి ఏంది అంటే ఈ బిజినెస్. కాబట్టి ఈ బిజినెస్లో నేను తెలుసుకున్నది ఏంటంటే రకరకాల వ్యక్తుల్ని కలిసిన నేను. రకరకాల వ్యక్తులు అంటే రకరకాల ఆలోచనలతో నా దగ్గరకు వస్తారు. అన్న మేము dairy farm పెట్టవచ్చా, మీరు సక్సెస్ అవుతున్నారు కదా, మేము కావచ్చా అంటే మీ దృష్టిలో సక్సెస్ అంటే ఏంది ఫస్ట్ నాకు కావాలి. నేను అడిగేది అదే విషయం. సక్సెస్ అంటే ఏందన్నా, చాలామంది ఏమనుకుంటారు, పెట్టిన 10 రూపాయలని 20 రూపాయలు చేయడంలో సక్సెస్, లేదా పెట్టిన 1,00,000 రూపాయలని 2 లక్షలు చేయడంలో సక్సెస్. కానీ నా దృష్టిలో డబ్బును పెంచుకోవడం అయితే సక్సెస్ కాదు.
నేను డబ్బులు పెంచుకోవాలి అనుకుంటే ఆ 12 సంవత్సరాల dairy లోనే డబ్బులు పెంచుకున్నాను. నేను ఎక్కడైతే బుడగొట్టుకున్నానో దాన్ని నేను తిరిగి తెచ్చుకున్నా. అది తెచ్చుకునే సందర్భంలో నేను కష్టపడి పైకి వచ్చినా కాబట్టి మిగతా వాళ్ళు కూడా రావాలనే ఉద్దేశంతో ఈ యొక్క 6 నెలల్లో ఈ farm చేశాం మేము. దీనికి సపోర్ట్ చాలా బాగుంది మాకు, మా యొక్క యాజమాన్యం. కాబట్టి ఇందులో అనుభవాలు చెప్తే మీకు ఒక్కొక్క రైతుది ఒక్కొక్క కాన్సెప్ట్. అసలు రైతే కాడు, raithu బిడ్డ అంటే మా నాన్న గేదెలు ఉండేటివి, ఆవులు ఉండేటివి, నేను రావాలనుకుంటున్నా అని వాళ్ళు ఒకరు. ఇంకో అతను ఎట్లా ఉంటాడంటే మేము నలుగురం ఫ్రెండ్స్, మేము అందరం జాబ్ చేస్తున్నాము, కానీ సడన్గా మమ్మల్ని జాబ్లోంచి కంపెనీ తీసేసింది, కానీ మేము నలుగురం బిజినెస్ చేయాలనే లక్ష్యంతో వచ్చిన వాళ్ళు ఇంకొక టీం. ఇలాంటి ఒక్కొక్క టీంలో వాళ్ళ నేను చాలా సందర్భాల్లో వాళ్ళతో మాట్లాడుతుంటే తెలుసుకున్నది ఏంటంటే ప్రతి ఒక్కడి ఆలోచన ఒకటే మల్లేష్ అన్న, సొంతంగా ఎదగడం, సొంతంగా సంపాదించడం, తర్వాత ఎవరికి వారు ఓనర్గా ఫీల్ కావడం. అంటే ప్రతి ఒక్కరి కింద జాబ్ చేస్తాం, ఎప్పటికీ ఆయన ఓనర్ కాడారు. 2 నుంచి 3 వేల మందిని కలిసినాను ఈ ఒక 6 నెలలలో. కలిసిన రోజుకు 200 కాల్స్ అటెండ్ చేస్తున్నాం మల్లేష్ అన్న. ఇప్పటికీ చాలామంది ఒకటే చెప్తారు, నేను యూట్యూబ్లో చూసినా సార్, నాకు నచ్చింది సార్, మీరు చెప్పే విధానం బాగుంది సార్, నేనేదో మిమ్మల్ని మాయని చెప్పట్లేదు, నేను చేసిందే చెప్తుంటే మీ విధానం నచ్చింది సార్, మీతో కలవాలి, ఇట్లా ఎన్నో రకాల ఫోన్లు వస్తాయి. కానీ అందరూ దీంట్లో సాధ్యపడదు. ఎందుకంటే మీకు ఎట్లాగైతే ఈ బిజినెస్లో రావాలని ఉంటుందో అంతకన్నా ఎక్కువ రిస్క్ ఉన్న బిజినెస్ ఇది. భయపెట్టడానికి చెప్పట్లేదు, కానీ చాలామందికి రావాలని ఉన్నా రాలేకపోతున్నారు. అటువంటి వాళ్ళకి నేను చెప్పిన రీసెంట్గా ఒక సంఘటన జరిగింది మల్లేష్ అన్న. ఇంట్రెస్ట్తో గేదెలు తీసుకొని పోయాడు. గేదెలు తీసుకొని పోయి మళ్ళీ గేదెలు రెండో రోజే తీసుకొచ్చాడు. ఎందుకు తెచ్చినావు అని అడిగిన, చాలా దూరం 300 కిలోమీటర్ల ప్రయాణం తీసుకెళ్ళాడు, నచ్చింది, అతనే డబ్బులు కట్టాడు, తీసుకుపోయాడు, మళ్ళీ తెచ్చాడు. తండ్రిని తోలుకొని వచ్చాడు. ఎందుకు తీసుకొచ్చావు అని అడిగిన, నేను గేదెల్లో ఏదో చేద్దాం అనుకున్నా సార్, కానీ ఈ గేదెలతో ఒక్క రోజులోనే నాకు అనుభవం వచ్చింది, ఈ గేదెలు నాకు సెట్ కాదు. గేదెలు తీసుకొచ్చి మా షెడ్లో కట్టేశాడు మల్లేష్ అన్న. నిజంగా చెప్పాలంటే ఎవరైతే ఈ గేదెల్ని వేరే వాళ్ళు ఇచ్చిర్రో వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో యాక్సెప్ట్ చేయలేదు. ఒక హ్యుమానిటీగా మానవత్వంతో నేను చేసింది ఏంటంటే ఆ గేదెలు నా షెడ్లో తీసుకొని వాళ్ళకు ఎంత కట్టిరో అంత టోటల్ డబ్బులు ఇవ్వడం జరిగింది. ఇది నాకు ఈ 6 నెలల్లో జరిగినటువంటి బెస్ట్ ఆఫ్ the best సంఘటన. కాబట్టి ఇటువంటి వాళ్ళు కూడా ఉంటారా అని మీ ముందుంచడానికి చెప్పాను.
ధన్యవాదాలు Chandra Reddy గారు, చాలా మంచి సమాచారం తెలియజేసారు.
Thank you Mallesh అన్న.
ఎందుకంటే మీరు ఈ 6 నెలల్లో మీకు జరిగిన సంఘటనలు, నాకు కూడా ఒక raithu తీసుకెళ్ళిన తర్వాత రిటర్న్ తీసుకోవడం ఎవరైనా అది యాక్సెప్ట్ చేయరు.
అవును
మీరు వాళ్ళకి అమౌంట్ ఇచ్చారంటే మీరు రైతుల సైడే ఉన్నట్టు నాకు అనిపిస్తుంది.
అవును.
మీరు విన్నారు కదా మన రైతన్న Chandra Reddy గారు చెప్పిన వివరాలు. అయితే Chandra Reddy గారు ఏమంటున్నారు అంటే, ఈ 6 నెలల్లో నేను చాలామంది రైతులు చూసినా కొంతమంది ఏదో ఒక ఇన్స్టాంట్గా అంటే వెంబడే డబ్బు సంపాదించాలనే ఆలోచనతో వస్తున్నారు, కొంతమంది లాంగ్ టర్మ్ చేయాలనే ఆలోచనతో వస్తున్నారు, కొంతమంది ఏమీ తెలియక వస్తున్నారు. అంటే ఏమీ తెలియని వాళ్ళంటే ఇంతకుముందు చెప్పిన ఎగ్జాంపుల్ తీసుకుపోవడం, మళ్ళీ ఆడిపోయిన తర్వాత నేను చేయలేనని మళ్ళీ రిటర్న్ రావడం, అట్లా కూడా వస్తున్నారు. కాబట్టి ఈ రంగంలోకి రావాలంటే మీరు ప్రతి వీడియోలో చెప్పిన విషయమే, తెలియకపోతే ఈ రంగంలోకి రావద్దు. ఇది ఈరోజు వీడియో. ధన్యవాదాలు.